ఢిల్లీతో పాటు ఉత్తరాదిని కమ్మేసింది పొగమంచు. పగటి రాత్రి ఉష్ణోగ్రతలు పడిపోయాయి. ఢిల్లీకి ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ప్రస్తుతం జీరో విజిబిలిటీలో ఉంది రాజధాని. దీంతో విమాన రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. 120 విమాన సర్వీసులు ఆలస్యంగా నడుస్తున్నాయి. మరో 4 విమాన సర్వీసులు రద్దయ్యాయి. ఢిల్లీతో పాటు ఉత్తరాదిన వర్షాలు పడే సూచనలున్నాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. మరిన్ని వివరాలు ఢిల్లీ నుంచి మా కరెస్పాండెంట్ రాజు అందిస్తారు.
దేశ రాజధాని ఢిల్లీని పొగమంచు కమ్మేసింది. జీరో విజిబిలిటీతో దేశ రాజధానిలో ఉన్నటువంటి వాహనదారులు, మరోపక్క విమాన సర్వీసులు, ఇంకోవైపు హైవేలపై వెళ్తున్నటువంటి వాహనాలు, మరోవైపు రైళ్లు, మొత్తం ఈ ప్రయాణికులకందరికీ కూడా అంతరాయం కలుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. దేశ రాజధానితో పాటు ఉత్తరాదిని మొత్తం కూడా మంచు కమ్మేసింది. మనం చూడొచ్చు, ఎక్కడా కూడా ఎదురుగా ఉన్నటువంటి వాహనాలే కాదు, ఎదురుగా ఉన్నటువంటి మనుషులు కూడా కనిపించేటటువంటి పరిస్థితి లేదు. దాంతో జనమంతా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సూర్యుడి జాడ కనిపించట్లేదు, ఒకవైపు విజిబిలిటీ లేదు. దాంతో జనం మాత్రం తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ఇక మరోవైపు ఢిల్లీలో ఉన్నటువంటి ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పై కూడా ఈ ప్రభావం పడింది. ఇంకా ఎయిర్పోర్ట్లో అత్యంత దారుణంగా ఉంది. మొత్తం పొగ మంచు దుప్పటిలా కనిపిస్తుంది. విమానాలు టేకప్ అయ్యేందుకు కానీ ల్యాండింగ్ అయ్యేందుకు కానీ ఇబ్బందులు తలెత్తుతున్నటువంటి పరిస్థితి ఉంది. దాంతో దాదాపు 120కి పైగా విమాన సర్వీసులు ఆలస్యంగా నడుస్తున్నాయి. మరోపక్క ఇప్పటికే పదుల కొద్దీ విమానాలను ఏదైతే క్యాన్సిల్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. అటు ఎయిర్పోర్ట్ అథారిటీతో పాటు మరోవైపు విమాన సంస్థలు సైతం ఇప్పటికే ఈ ఆలస్యం అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పి స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు పడిపోతున్నటువంటి ఉష్ణోగ్రతలు, మరోవైపు అలుముకున్నటువంటి ఈ పొగ మంచుతో ఉత్తరాది మొత్తం కూడా గజ గజ వణుకుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఉద్యోగులందరూ కూడా తమ తమ ఉద్యోగాల కోసం అటు పార్లమెంట్ కావచ్చు, నార్త్ ఏదైతే సౌత్ బ్లాక్, మరోపక్క నార్త్ బ్లాక్ వాళ్ళందరూ కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే ఢిల్లీ కావచ్చు, హర్యానా, ఒకవైపు జమ్మూ కాశ్మీర్, ఇక జమ్మూ కాశ్మీర్లోనైతే పరిస్థితి చెప్పేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికే ఉష్ణోగ్రతలు మైనస్కి చేరుకున్నాయి. మరోపక్క రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, చండీగఢ్ ఇటు మొత్తం కూడా ఇప్పుడు పొగ మంచు కమ్మేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. జీరో విజిబిలిటీ, దాంతో తీవ్రంగా ఇబ్బందులు అయితే పడుతూనే ఉన్నారు. మరోపక్క ఒకవైపు అంటే వృద్ధులు కావచ్చు, అటు అదైతే పిల్లలు కావచ్చు, అంటే ఖచ్చితంగా కేర్గా ఉండాలి. ఎందుకంటే పొగమంచు కమ్మేయడంతో ఆక్సిజన్ పర్సెంటేజ్ అనేది గాల్లో తగ్గిపోతుంది. దాంతో శ్వాసపరమైనటువంటి ఇబ్బందులు ఖచ్చితంగా తలెత్తుతాయి. సో ఎవరు కూడా అజాగ్రత్తగా ఉండొద్దు, ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ఇక మరోపక్క ఢిల్లీకి అయితే ఇప్పటికే కేంద్ర వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసింది. మరోవైపు ఈ పడిపోతున్నటువంటి ఉష్ణోగ్రతల పరిస్థితుల్లో ఖచ్చితంగా ఇవాళ కానీ రేపు కానీ వర్షాలు కూడా కురిసే అవకాశం కనిపిస్తుందని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. మొత్తానికి దేశ రాజధాని మొత్తం అటు మంచు కమ్మేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ సంజయ్తో రాజు, NTv ఢిల్లీ నుంచి.